జిల్లా మా అధ్యక్షులు వెంకటేశ్వర్ గారి ఆధ్వర్యం లోపల ఎవరైతే మేడారం జాతరకు బస్సు తీసుకొని, దానికి సమయం అనేటువంటిది లేదు, ఏ టైం అయినా వెళ్ళాలి, మళ్ళీ అక్కడ ప్రయాణికులను తీసుకొని ఇక్కడికి రావాలి. ఇది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. ప్రతి సంవత్సరం మన మంచిర్యాల నుంచి వెళ్తున్న బస్సుల డ్రైవర్, కండక్టర్లు అక్కడ ఎంత కష్టమైనా భరించి, భక్తుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీకి లాభం తీసుకురావాలనే ఒక ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్నటువంటి ఈ సందర్భంలో వారందరికీ పులిహోర ప్యాకెట్స్ ఇవ్వాలి అనే మంచి సదుద్దేశంతో మా వెంకటేశ్వర అన్న గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా పిలవగానే విచ్చేసి మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఆర్ఎంగా ప్రాతినిధ్యం వహిస్తూ ఇవాళ ఆయన వచ్చిన వేళ విశేషం ఏంటో, దాదాపుగా తను వచ్చినప్పటి నుంచి ఆర్టీసీ ఈ ఆదిలాబాద్ జిల్లాలో రెట్టింపు ఆదాయం పొందుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. వారి యొక్క మంచితనం, వారి యొక్క మార్గదర్శకంలో ఈనాడు ఉన్నటువంటి డిఎం సాల్మన్ రాజు గారికి స్వాగతం పలుకుతూ, వారి యొక్క సారథ్యం లోపల వారు చూపిస్తున్నటువంటి మంచి దారిలో నడుస్తున్నటువంటి మన డిఎం రాజేందర్ గారు సార్, రవీంద్ర సార్ గారు, అదేవిధంగా మేడం గారు, ఇక దేవపాల్ మేడం గారు, ఈ యొక్క కార్యక్రమానికి మా వెంకటేశ్వర్లు అన్న గారికి కొంత గైడ్ చేసినటువంటి ఆదిలాబాద్ జిఎం కల్పన మేడం గారు, ఇంకా వెంకటేశ్వర్లు గారు, ఇంకా చాలామంది ఉన్నారు. వీరికి తోడుగా మా లయన్స్ క్లబ్ ఆఫ్ గర్మిల్లా సభ్యులు రాఘవేంద్రన్న గారు, అదేవిధంగా శంకర్లింగం గారు, ఇలా పేదవారు ఉన్న వారందరికీ అన్ని విధాలా ఆదుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో నడుస్తున్నటువంటి సంస్థ. దీన్ని మీరందరూ కూడా మీ లోపల ఇంకెవరన్నా అంటే కంటి ఆపరేషన్లు కానీ, విద్య విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ ఏమన్నా సహాయ సహకారాలు అవసరం ఉంటే తప్పకుండా మీరు లయన్స్ క్లబ్ ఆఫ్ గర్మిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారిని సంప్రదించండి. మాతో అయినంత మట్టుకు తప్పకుండా ఆ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ప్రత్యేకించి మీ కార్మికులకు నేను మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు చాలా లాభదాయకంలో తీసుకుపోవడంలో మీ పాత్రే ముఖ్యం. డిఎం గారు ఎంత మిమ్మల్ని మీ మీద కఠినంగా వ్యవహరించినా, ప్రేమగా వ్యవహరించినా, మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు, మీరు చేసేటువంటి కష్టంతో ఈనాడు ఆర్టీసీ ఆదాయంలోకి వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా మీరు పడుతున్న కష్టంకు నేను మీకు చేతులు జోడించి హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సమ్మక్క సారలమ్మ జాతర కోసం 365 ఆ పైగా బస్సులను నడిపిస్తూ సమ్మక్క సారలమ్మ వనదేవతలకు మొక్కులు చెల్లించడానికి భక్తులు ఎక్కడ ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఇంతమంది వాళ్ళు అవిశ్రాంతంగా చిత్తశుద్ధితో బాధ్యతలు వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా డ్రైవర్లకు, కండక్టర్లకు ఈ సందర్భంగా మీకు అందరూ కూడా అభినందనలు, తర్వాత ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈ ఇంత పెద్ద తెలంగాణ అతిపెద్ద జాతర విజయవంతం కావాలంటే మీది మాత్రమే ముఖ్యమైన పాత్ర. ఈ భక్తులు వాళ్ళు జాగ్రత్తగా తీసుకెళ్ళడము, జాగ్రత్త వాళ్ళ గమ్యస్థానం చేర్చడం మామూలు విషయం కాదు. వాళ్ళు ఎంతసేపు మా మొక్కులు చెల్లించుకుంటే చాలు అనే మూడ్లో ఉంటారు. కానీ మీరు మాత్రం ఏంది, వీళ్ళందరినీ ఒక తల్లి కన్న బిడ్డని ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత జాగ్రత్తగా చూసుకొని వాళ్ళ మొక్కు చెల్లించినాక మళ్ళీ వాళ్ళ గమ్యస్థానం చేస్తారు. ఇది మీ పాత్ర అసలు మామూలుగా చెప్పలేము. మీకు మళ్ళొకసారి హ్యాట్సాప్ చెప్తా ఉన్నాను. మీకు తెలుసు, ఇంత గొప్ప విషయం జరగడంలో మీ పాత్ర చాలా గొప్పది. దాన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి మన రీజనల్ మేనేజర్ గారు, మన సాల్మన్ రాజు గారు, అదేవిధంగా మన మంచిర్యాల డిపో మేనేజర్ గారు రవీంద్రనాథ్ గారు, ఆదిలాబాద్ డిఎం గారు కల్పన గారు, తర్వాత ట్రాఫిక్ మేడం గారు, ఇంకా చాలామంది వెంకటేశ్వర్ గారు, తర్వాత మా సీనియర్ క్లర్క్ కట్ల రవీందర్ గారు, అందరు సిబ్బంది కూడా చెప్తాను. ఇంతమంది తెలవకుండానే వాళ్ళ వాళ్ళ డ్యూటీలు నిర్వర్తిస్తే మీరు ఆ విధంగా వెళ్ళొస్తున్నారు. మీ డ్యూటీ మాత్రం చాలా చాలా గొప్పది. సమ్మక్క జాతర విజయవంతం అవుతుంది కేవలం మీ వల్ల, మా డ్రైవర్లు కండక్టర్స్ మాత్రమే, అంతే. వీళ్ళంతా ఇంటర్నల్ వర్క్స్. మీది మాత్రం ఫీల్డ్ మీద ఒకసారి ట్రాఫిక్ జామ్ అవ్వచ్చు, అక్కడ ఓపిక నశిస్తే మనకు ఆకలి అవుతూ ఉంటుంది. అయినా మన డ్యూటీ గుర్తుంది, మన ఆ భక్తుల మీద తల్లి ఒడిలో ఉండే చిన్నపిల్లలాగా మీకు కనిపిస్తారు. అంతమంది ప్రాణాలు, తర్వాత క్షేమం మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీ తీసుకున్న పాత్ర అనేది మేమైతే అస్సలు మర్చిపోము. మాకు ఎందుకంటే ఈ లయన్స్ ఇంటర్నేషనల్ క్లబ్ అనేది ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఇది మొత్తం ప్రపంచవ్యాప్తంగా 210 దేశాల పైగా 1.5 మిలియన్ సభ్యత్వంతో చేస్తూ ఉంది. చాలా చాలా సేవా కార్యక్రమం చేస్తాయి. కంటి ఆపరేషన్ కావచ్చు, విద్యా వైద్యం కావచ్చు, తర్వాత ఇలాంటి సేవా ప్రకృతి విలువ సంబంధించిన కావచ్చు. ఈ విధంగా ఏదైనా సరే ప్రతి సందర్భం కూడా లయన్స్ ఇంటర్నేషనల్ అనేది ముందుంటుంది. వాళ్ళకు విషయం తెలిస్తే చాలు, ఆ సంబంధించిన క్లబ్ వాళ్ళు వచ్చేస్తారు. ఏ ఊర్లో అయినా, ఇక్కడైనా కాదు, ప్రతి ఊర్లో ప్రతి దేశంలో ఉంటాయి. 210 దేశాలు అంతటా ఉన్నాయి. కాబట్టి క్లబ్ వాళ్ళని సంప్రదించండి. సంప్రదిస్తే వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలను బట్టి మీ సమస్యలు ఏమున్నట్టు వాళ్ళు పరిష్కరిస్తారు. కాబట్టి గుర్తుంచుకోండి, ఇలాంటి స్వచ్ఛంద సంస్థ క్లబ్ను మీరు ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే వాళ్ళ ఆపదలో వాళ్ళు ఆదుకుంటారు, కానీ వాళ్ళు కూడా బాగుండాలి కదా. కాబట్టి ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్లో మీరు ఎంకరేజ్ చేసినట్టే మనకు ఎలాంటి అవసరం ఉందో వాళ్ళు ఆదుకుంటారు అన్నమాట. ఈ గుర్తుంచుకొని ఏదైనా ఈ సమ్మక్క జాతర సందర్భంగా మీ అందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలుపు. మీ మీ డ్యూటీ చాలా చక్కగా నిర్వర్తించండి. మీ యాజమాన్యానికి, తర్వాత మీ భక్తులకు అందరూ కూడా క్షేమంగా అన్ని మీరు కూడా చాలా విజయంతో మీకోసం మీ కుటుంబాలు ఎదురు చూస్తూ ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చక్కగా డ్యూటీ చేసుకోండి. అందరి మన్ననలు పొందే విధంగా మీ డ్యూటీ ఉండాలన్నమాట. కాబట్టి మీ మీద ఇంత పెద్ద సంస్థ, ఇంత పెద్ద వ్యవస్థ, ఇంత పెద్ద సమాజం ఆధారపడి ఉన్నది. కాబట్టి గుర్తుంచుకోండి. మీకు మళ్ళొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ డ్యూటీలు నిర్వర్తించేదిగా కోరుతున్నాం.
మీరు ఈ టైంలో ఏదో టైంలో మీరు ఇబ్బంది పడుతూ ఉంటుంది. మా ఉడతాభక్తిగా చిరుసాయంగా గర్మిళ్ళ లయన్స్ క్లబ్ వాళ్ళు ఈ ఒక మంచి పులిహోర ప్యాకెట్ మీకు ఇది ఎనీ టైం, ఎందుకంటే సిల్వర్ ప్యాకెట్ కాబట్టి ఇది పాడు కాదు, అన్ని ఆలోచించేది ఈ విధంగా ప్యాక్ చేయడం జరిగింది. మీరు ఎనీ టైం మీకు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తినేస్తారు, రాత్రి పగలు తేయడం ఎప్పుడైనా అవుతాయి అన్నమాట. కాబట్టి గుర్తుంచుకొని ఇది ఒకటి మీరు అందరూ మీకు ఆకలి అయినప్పుడు మంచిగా తీసుకుని అలసిపోకండి, ఇంట్రెస్ట్గా డ్యూటీ చేయండి, మనకు అందరికీ మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
సంస్థ ఆదిలాబాద్ రీజియన్ ప్రాంతాల నుండి మేము మేడార మహాజాతరకి బస్సులు నడిపిస్తున్నాం. నేను రీజనల్ మేనేజర్ ఆదిలాబాద్ TSRTC. అయితే ఈ మహా మేడారం జాతరకి మా సిబ్బంది అందరికీ, తర్వాత మరి అన్ని బస్సులని వేరే రీజన్ల నుంచి, నిజామాబాద్ జిల్లాల నుంచి కూడా బస్సులు తీసుకొని వచ్చి ఇక్కడ మరి ఉన్నటువంటి ప్రాంతాలలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా సేవ చేయడానికి, రవాణా సౌకర్యం కల్పించడానికి మరి ఎంతోమంది సిబ్బంది రావడం జరిగింది. సో మొత్తం మేము 365 బస్సులను మేము ఈ ప్రాంతాల నుంచి ఆపరేట్ చేయడం జరిగింది. ఇంకా ఆన్ కాల్లో కూడా ఇంకా అవసరమైతే ఇంకా 80 బస్సులు కూడా ప్లాన్ చేసినాం మేము. సో 445 బస్సుల వరకు ఇక్కడ మేము మరి అక్కడ మంచిర్యాల నుంచి శ్రీరాంపూర్, చెన్నూర్, మందమర్రి, తర్వాత బెల్లంపల్లి ఈ ప్రాంతాల నుంచి బస్సులు నడుపుతూ ఉన్నాము. అయితే మరి ఈ ప్రాంతాల నుంచి బస్సులు నడుపుతున్నటువంటి మరి విధంగా మరి బయట నుంచి కూడా చాలామంది సిబ్బంది వచ్చారు కాబట్టి సో వారికి కూడా ఏర్పాట్లు మా వంతు మేము చేసినా కానీ ఇంకా మరి ప్రజల యొక్క సహకారము, మరి కొంతమంది మరి దాతలు కూడా మరి లయన్స్ క్లబ్ గరిమెళ్ళ వారు నిజంగా మరి వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా సిబ్బందికి మరి ఆకలైనప్పుడు ఆహారం ఇవ్వడం అనేది, ఎందుకంటే 24 గంటలు పని చేస్తుంటాం కాబట్టి మేము మేడారం జాతరకు ఒక ట్రిప్ చేసి రావాలంటే 12 గంటలు పడుతుంది కాబట్టి ఈ 12 గంటల్లో మరి 2-3 సార్లు, 2 సార్లన్నా కనీసం తినేటువంటి ఆ అవకాశము ఉంటేనే మనిషి మరి చేయగలుగుతాడు పని. మరి అలాంటి పరిస్థితి మరి మాకు ఇక్కడ అవకాశం లేదు కాబట్టి మరి లయన్స్ క్లబ్ వాళ్ళు నిజంగా మా యొక్క ఆలోచన చేసి మానవతా దృక్పథంతో మరి ఈ ఆకలిని తీర్చేటువంటి ఆ గొప్ప మరి భాగ్యాన్ని మరి వారు మాకు అందించడం అనేది వారికి నేను మరి నిండైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా సిబ్బంది అందరూ కూడా ఈ విధంగా మరి ప్రజలతోటి సహకరించి, మరి భక్తులు కూడా మాతోటి సహకరించి మరి ఈ మేడారం జాతరలో మరి మహా జాతరలో సమ్మక్క సారలమ్మ దేవతల దీవెనలు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.